భవిష్యత్తులో ఏదైనా సాధించాలని చాలామంది అనుకుంటారు కానీ మందే ఆచరిస్తారు నిర్దేశించుకున్న లక్ష్యం కోసం కృషి చేస్తేనే కళలు సాకారమవుతాయని అంటోంది యువతి చిన్నతనం నుంచి చురుగ్గా ఉంటూ లీడర్షిప్ క్వాలిటీ సేర్పరుచుకుంది మొదట్లో ఐటీ కొలువు సాధించింది అయితే సివిల్స్ సాధించాలనే దిశగా అడుగులు వేసింది రెండుసార్లు ఓటమి చవిచూసినా నిరాశ చెందకుండా తిరిగి చదవడం ప్రారంభించి గ్రూప్ వన్లో సత్తా చాటింది ఈ యువతి పేరు రోహిల వరంగల్ ఎన్ఐటీలో ఇంజనీరింగ్ పూర్తి చేసి క్యాంపస్ ప్లేస్మెంట్లో పది లక్షల ప్యాకేజీతో కొలువు సాధించింది చిన్నతనం నుంచి పబ్లిక్ సర్వెంట్ కావాలనే లక్ష్యం ఉండటంతో టెకీకి రాజీనామా చేసి పోటీ పరీక్షలకు సన్నద్దమైంది రెండుసార్లు సివిల్స్ కు అర్హత సాధించలేకపోయింది తిరిగి ఐటీకి వెళ్లాలని భావించింది తండ్రి ప్రోత్సాహంతో మళ్లీ గ్రూప్స్ కు ప్రిపరేషన్ కొనసాగించింది ఫలితంగా రాష్ట్ర స్థాయిలో యాభై మూడవ ర్యాంకు సాధించింది ప్రభుత్వ కొలువు సాధించాలంటే సబ్జెక్ట్ ఎంత అవసరమో సన్నద్ధత సమయంలో శ్రద్ధ చెదరకుండా బయటపడటం అంతే ముఖ్యం దాన్ని దాటిన వారే విజయాల వైపు అడుగులు వేస్తారని చెబుతోంది యువతి ఉద్యోగం వచ్చిన తర్వాత ఎంత ఆనందంగా ఉంటుందో దానికోసం కష్టపడుతున్న సమయంలో అంతే కష్టంగా ఉంటుంది ప్రిపరేషన్ లో ఎంత ఒత్తిడి వచ్చినా పరీక్షలు ఎన్నిసార్లు వాయిదా పడినా పట్టుదలతో చదివానని వివరించింది చిన్నప్పుడే స్టార్ట్ అయిందండి గ్రూప్ వన్ యూపీఎస్సి అనేది లైక్ మా నానమ్మ వాళ్ళు అంటుండే ఉండే కలెక్టర్ అమ్మ వాళ్ళు ఇలా అని సో అక్కడి నుంచి నాకు స్టార్ట్ అయింది డ్రీమ్ అనేది ఎన్ఐటి వరంగల్లో చేశాను క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చి ఉండే హెగ్జాగన్ లో బట్ ఇంకా ఇదైతే తొందరగా అవ్వచ్చు జాబ్ చేస్తూ సాఫ్ట్వేర్ డివేషన్ ఎందుకు సో ఇందులో చేస్తే బెటర్ అని

ఇంజనీరింగ్ పూర్తయ్యాక స్నేహితులంతా మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు ఐదేళ్లైనా ఇంకా చదువుతూనే ఉన్నావా ఇంకెప్పుడు కొలువు సాధిస్తావనే మాటలు ఇబ్బంది పెట్టినా అనుకున్న లక్ష్యం కళ్ల ముందే కనిపించింది అదే నేడు విజేతగా నిలిపింది సర్వీస్ లోకి వెళ్ళిన తర్వాత సాధారణ ప్రజల గొంతుకుగా పనిచేస్తారని వివరించింది నాకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది మళ్ళీ ఇంకోసారి కూడా అంటే హెచ్ఆర్ వాళ్ళు పిలిచుండే అయినా కానీ యాడ్ ఇన్ గో ఇంకా ఇచ్చేదేదో ఇంకా కరెక్ట్ చేద్దాం మళ్ళీ ఇప్పుడు డ్రాప్ అవడం ఎందుకు ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళ గ్రీవెన్సెస్ మనం ఖచ్చితంగా అడ్రస్ చేయాలి ఎందుకంటే వాళ్ళే చాలా బాధలో ఉండి వస్తారు ఒక ఆఫీసర్ దగ్గరికి మనం సాల్వ్ చేస్తామని ఒక హోప్ తోని సో ఆ రే ఆఫ్ హోప్ ని మనం ఖచ్చితంగా ఒకటి యుటిలైజ్ చేసుకోవాలి లైక్ టు మేక్ దమ్ హ్యాపీ టు పీపుల్ కి ఓకే మనం ఉన్నాము అని ఒక భరోసా ఇవ్వాలన్నమాట వాళ్ళకి ఓకే ఈమె దగ్గరికి వెళ్తే మనకి మంచి చేస్తుంది తిను అని ఎక్కడైనా మనం ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే టు గివ్ మనీ అండ్ ఆల్ బట్ ఇక్కడ మనకి ఏంటంటే గవర్నమెంట్ ఫండ్స్ వీటితోనే ఆప్టిమమ్ గా యూటిలైజ్ చేస్తూ వీ కెన్ హెల్ప్ పీపుల్ లీకేజెస్ పిల్ఫరేజెస్ లేకుండా కరెక్ట్ గా ఎవరికైతే అందాలో బెనిఫిట్స్ ఇఫ్ యూ కెన్ డూ దాట్ ఇంకా మోర్ దాన్ ఎనీథింగ్ మనం కరెక్ట్ గా చాలు ఈ ప్రయాణంలో తల్లిదండ్రుల పాత్ర కీలకమైంది ఆర్థికంగా కష్టాలు లేకపోయినా మానసిక మద్దతు చాలా ముఖ్యమని చెబుతోంది యువతి తల్లిదండ్రులు ఇద్దరు గ్రూప్ టూ ఆఫీసర్లు అవటం వల్ల పరీక్షకు ఎలా సన్నద్ధమవ్వాలో చెప్పిన విషయాలు తనను పోటీలో మరింత ముందుకు తీసుకెళ్లేలా చేశాయంటుంది రోహిలా సివిల్స్ ఇంకా టీజీపీఎస్ పాలకు చాలా డౌట్ ఉండే బట్ టీజీపీఎస్సి కొంచెం సిలబస్ డిఫరెంట్ ఉండే సో మనం ఇందులో చేస్తే సర్వ్ స్టేట్ నేను ఇంకేం ఆలోచించలేదండి ఐ డెంట్ అప్లై ఫర్ ఎనీ అదర్ ఎగ్జామ్స్ క్యాంపస్ ప్లేస్మెంట్ చాలా మంచి ప్యాకేజ్తో వచ్చింది నియర్లీ టెన్ ల్యాక్స్ ప్యాకేజ్తో సో ఇప్పుడు నేను ఒక ఐఎస్బీలో చూసినా కానీ ఐ విల్ గెట్ లైక్ ఫిఫ్టీ ల్యాక్స్ ఈజీగా బట్ ఐ డెంట్ ఈవెన్ గో దే ఐ ఆల్వేస్ హ్యాడ్ దట్ గట్ ఫీలింగ్ ఎందుకంటే అప్పటి వరకు ఐ నెవర్ హ్యాడ్ ఎ ఫెయిల్యూర్ ఇంటర్లో నైన్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ వచ్చిండే ఆల్ ఇండియా ర్యాంక్ త్రీ థౌజండ్ వచ్చిండే ఎప్పుడు చూసినా కానీ ఐ ఆల్వేస్ హ్యాడ్ దట్ సక్సెస్ చిన్నప్పుడు ఐ వాజ్ ఎ క్లాస్ లీడర్ ఐ నెవర్ సో దట్ అన్నమాట అనమాట లైఫ్లో బట్ సడన్ గా లైక్ బ్యాక్ టు బ్యాక్ టూ ఇయర్స్ అంటే ఇట్స్ లైక్ త్రీ ఇయర్ టూ అటెంప్ట్స్ అంటే త్రీ ఇయర్స్ అండి బట్ స్టిల్ ఐ హ్యాడ్ దట్ ప్యాషన్ ఈ ఎగ్జామ్స్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి లేదంటే ఇట్స్ నాట్ దాట్ ఈజీ డైలీ టెన్ అవర్స్ అవుతే పెట్టారని ఐ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ వాట్ ఎవర్ ఐ గాట్ ఫిఫ్టీ త్రీ ర్యాంక్ ఇంకా ఫోర్ అటైమ్స్ ఉన్నాయి కదా సో ఐఎమ్ థింకింగ్ టు అటెంప్ట్ లైక్ చూద్దాం రాద్దాం అనుకుంటున్నాను పిల్లలను ఆర్థికంగా ప్రోత్సహించడమే కాదు వారిని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ ఉండాలని చెబుతున్నారు రోహిలా తల్లిదండ్రులు అప్పుడే వాళ్లు అనుకున్న విజయ శిఖరాలను సులభంగా అధిరోహిస్తారు తమ కుమార్తె గ్రూప్ వన్ లో యాభై మూడవ ర్యాంకు సాధించడం చాలా గర్వంగా ఉందంటున్నారు రానున్న రోజుల్లో ఆమెను డిఎస్పీ హోదాలో చూస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు సివిల్స్ రాస్తే బాగుంటది చాలా మందికి మనం సొసైటీలో ఎంత మంది సర్వ్ చేయొచ్చు మనీ కాదు మ్యాటర్ మనం సాటిస్ఫాక్షన్ ఉండాలి అని అప్పుడప్పుడు చెప్పేవాడిని తనకి ఎగ్జాగాన్ లో పది లక్షల పైన ప్యాకేజ్ వచ్చినా కూడా ఆమెకు సాటిస్ఫాక్షన్ లేదు సివిల్స్ రాయాలి ఏదైనా సొసైటీకి చేయాలి మనకు కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది సోషల్ స్టేటస్ ఉంటుంది అనే ఆలోచనతో ఉండే ఉన్నది అప్పుడు నేను కూడా ఆమెకి ఓకే మమ్మీ నువ్వు ఈ క్యాన్ క్యారీ అని చెప్పి నేను సపోర్ట్ ఇవ్వడం జరిగింది మంచి ర్యాంక్ సాధించింది ఆమె డిఎస్పీ కూడా ఆమెకి ప్యాషన్ వెరీ హ్యాపీ ప్రతి పేరెంట్ ఏం చెప్తా ఉంటే ఫస్ట్ మీ పిల్లల్లో ఉన్న ప్రతిభను గుర్తించండి ఏదైనా ఒకే రోజు రావడం అనేది సాధ్యం కాదు కృషితో నాస్తి దుర్భిక్షం ఉంటారు కదా సో కష్టే ఫలి ఉంటుంది గ్రూప్ పడటం తోటి ఇదైతే మనం లోకల్లో ఉంటాం కదా అన్నట్లు ఒకటి ప్లస్ మేము కూడా అందులో ఉన్నాం కాబట్టి కొంచెం గైడ్ చేయగలుగుతాం అనే దాంతో వాళ్ళ నాన్న ఇన్స్పిరేషన్ చేసి తీసుకొని స్టార్ట్ చేసింది మధ్య మధ్యలో స్ట్రెస్ క్లోర్ అయ్యే వాళ్ళు పోస్ట్ పోన్ అవుతుంది అదని చెప్పేసి మేము అనే వాళ్ళం పోస్ట్ పోన్ గురించి మీరు ఆలోచించకండి ర్యాంక్లో వస్తే లేదని మీరు ఆలోచించకండి చదవండి బాగా చదవండి సొసైటీకి మంచి చేయగలుగుతుంది హెల్ప్ చేయగలుగుతుంది కదా అనుకున్న లక్ష్యం కోసం అంకుటిత శ్రమతో కృషి చేసినప్పుడే విజయం వైపు అడుగులు వేసే అవకాశం ఉంటుందని చెబుతుంది యువతి అనుకోవటంతోనే ఆగిపోకుండా ఆటంకాలను ఎదుర్కొని ముందుకెళితే ఏదైనా సాధించగలమంటోంది రోహిలా